హలో గైస్, ఇవాళ మనం క్రెడిట్ కార్డ్ నుంచి బ్యాంక్లోకి డబ్బులు ఎలా పంపించుకోవాలి అనేది అయితే తెలుసుకుందాం. సో దీనికి చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి. బట్ నేను ఇవాళ మీకు ఒక అప్లికేషన్ గురించి అయితే చెప్తాను. ఈ అప్లికేషన్లో మీరు మీ క్రెడిట్ కార్డ్ నుంచి మీరు ఎంతైనా కానీ డబ్బులు అయితే మీ బ్యాంక్లోకి అయితే పంపించుకోవచ్చు. బట్ కొంచెం ఛార్జెస్ అయితే ఉంటాయి. బట్ అది కూడా మీకు చెప్తాను ఎంత అవుతుంది ఏంటి అనేది. సో అంతకన్నా ముందు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద హైప్ అని చెప్పేసి ఉంటుంది, దాన్ని కూడా కొంచెం నొక్కేసేయండి. అయితే మనం ఒక చిన్న అప్లికేషన్ అయితే ఇన్స్టాల్ చేసుకోవాలి, అదే చెక్. ఈ అప్లికేషన్ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. మీరు ఈ అప్లికేషన్ని ఇన్స్టాల్ చేసుకొని ఓపెన్ చేశాక మీ యొక్క ఫోన్ నెంబర్తో మీరైతే లాగిన్ చేసుకోవాలి. మీ యొక్క ఫోన్ నెంబర్కి ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఇచ్చినట్లయితే లాగిన్ అయిపోతుంది. అయ్యాక మీకు కొన్ని పర్మిషన్స్ అయితే అడుగుతుంది. SMS permission, location permission అయితే అడుగుతుంది. ఆ తర్వాత మీ యొక్క ఫింగర్ ప్రింట్ కానీ ఫేస్ లాక్ కానీ అది కూడా అడుగుతుంది. ఆ తర్వాత మీ యొక్క పాన్ కార్డ్లో ఉన్నట్టుగా మీ యొక్క నేమ్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది, ఫస్ట్ నేమ్, లాస్ట్ నేమ్, అలాగే మీ జీమెయిల్ ఐడి కూడా ఇవ్వాలి. అలాగే మన సిబిల్ స్కోర్ ఎంత అనేది అది చూపిస్తుంది. సో అది చాలామందికి అయితే అవసరం. సో మనం అది చెక్ చేసుకోవచ్చు. అలాగే మనకు ఇందులో రెంట్ అనే ఆప్షన్ అయితే ఉండదు, మీకు ట్యూషన్ ఫీజు అని చెప్పేసి ఉంటుంది. సో దాన్ని అయితే మీరు క్లిక్ చేయాలి. చేశాక మీకు ఎంత అమౌంట్ అయితే కావాలో అంత మీరైతే అందులో టైప్ చేయాలి. చేశాక మీకు చాలా సింపుల్గా బ్యాంక్ అకౌంటా లేకపోతే యూపీఐ ఐడియా అని అడుగుతుంది. సో నా సజెషన్ యూపీఐ ఐడితో పోతే కొంచెం ఫాస్ట్ అయిపోతుంది, బ్యాంక్ అనేది కొంచెం టైం అయితే తీసుకుంటుంది. సో మనం మన recipient name and UPI ID అనేది ఇచ్చేసిన తర్వాత కింద యాడ్ న్యూ కార్డ్ అని చెప్పేసి ఉంటుంది. సో మీ యొక్క క్రెడిట్ కార్డ్ అనేది యాడ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మీకు అమౌంట్ ఎంత ఎక్స్ట్రా పే చేయాలి అనేది కూడా చూపిస్తుంది. సో నాకైతే 2000కు 65 రూపాయలు అయితే ఎక్కువ చూపించింది. బట్ 20 రూపీస్ అయితే ఏదో ఫస్ట్ పేమెంట్ డిస్కౌంట్ అని చెప్పేసి తగ్గించిండు. సో మొత్తం మీద 2045 రూపాయలు అయితే నాకు తీసుకుంది. సో 2000కు 45 రూపాయలు ఎక్కువ, సో 2% కన్నా కొంచెం ఎక్కువగానే ఉంటుంది. ఆ తర్వాత కింద పే అని చెప్పేసి ఉంటుంది, దాన్ని క్లిక్ చేసుకున్నట్లయితే మీకు ఒక ఓటీపీ వస్తుంది. మీ క్రెడిట్ కార్డ్కి లింక్ అయి ఉన్న ఫోన్ నెంబర్కి ఆ ఓటీపీ ఇచ్చినట్లయితే పేమెంట్ అనేది అయిపోతుంది. అయితే వెంటనే మీ బ్యాంక్లోకి రాకపోతే మీరు కంగారు పడొద్దు, అది 48 అవర్స్లో అయితే వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఒక్కొక్కసారి వెంటనే వస్తుంది, బట్ ఒక్కోసారి టైం అనేది తీసుకుంటుంది. సో మీరు ఈ యాప్లోనే my transactions అని చెప్పేసి ఉంటుంది, అందులోకి వెళ్ళి మీరు చెక్ చేసుకున్నట్లయితే మీకు అది చూపిస్తుంది స్టేటస్ అనేది. సో రిసీవర్ బ్యాంక్లోకి వెళ్ళిందా ఆగిపోయిందా అని చెప్పేసి అయితే. సో కంగారు పడాల్సిన పని అయితే లేదు. సో ఈ విధంగా చాలా సింపుల్గా చెక్ అనే అప్లికేషన్ ద్వారా ట్యూషన్ ఫీజ్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకొని మీ క్రెడిట్ కార్డ్ నుంచి మీ యొక్క బ్యాంక్లోకి డబ్బులు అయితే పంపించుకోవచ్చు. సో అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా ముగించేద్దాం. సో మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి, కింద ఉన్న హైప్ బటన్ని నొక్కేసేయండి.